హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియో అయితే చాలా స్పెషల్ ఉండబోతుందండి. ఏమంటే ఇది లాస్ట్ వరకు చూడండి, అప్పుడు మీకు అర్థమవుతుంది. సో ఇదైతే మా క్యాటరింగ్స్ అనమాట. మా అత్తయ్య ఊరగాయ పెట్టారంట. ఆ ఊరగాయ చూడమని చెప్పి నన్ను పిలుస్తా ఉంది లోపలికి. వెళ్ళి చూస్తున్నాను. చూపించు అందరికీ అని అంటుంది. సో మీకు కూడా చూపిస్తామనేసి వీడియో తీశాను. ఎలా చేయాలి ఏంటి అని మా అత్త నాకు చెప్తా ఉంది. ఎవరికైనా మీకు రెసిపీ కావాలంటే అడగండి, పెడతాము. సో అట్లనే నా కొడుకు మమ్మీ నాకు టేస్ట్ చూపించమని చెప్పి పక్కన వచ్చి అడుగుతా అన్నాడు అనమాట. మా అత్త వద్దని నేను అరుస్తున్నాను, మా అత్త పెట్టమని చెప్పి వాడికి చెప్తా ఉందనమాట. సో అట్లా ఆమె స్పూన్ తీసుకొస్తానని చెప్పి వాడికి టేస్ట్ చేపిస్తుంది. నేను అదే మా అత్త రెసిపీ గురించి నాకు చెప్తా ఉందనమాట, ఎలా చేయాలి ఏంటి అని అనేసి. అప్పుడు ఆ రెసిపీ పెట్టు కావాలంటే ఎవరికైనా నేను చెప్తాను అని అంటా ఉంది. సరే నేను పెడతానని మీకు ఆడకి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అదే మా అత్త ఊరగాయ పెట్టారు, ఇట్లాగ ఏమైనా రెసిపీ కావాలంటే చెప్పండి పెడతాననేసి. మా అత్త హ్యాపీగా ఫీల్ అవుతా ఉంది దానికి. సో అట్లా దైవిష్ టేస్ట్ చేసి చాలా బాగుంది అని చెప్పి పక్కన ఆయన చెప్తా ఉన్నాడు. ఈలోపు మేము ఇంకా బయలుదేరదాం అనేసి బయటకు బయలుదేరుతూ ఇట్లా అత్త దగ్గరికి వచ్చాము. మా డాడీ బయటకు వచ్చేసినాడు ఇంతలోపు. అక్కడ బైక్లో ఉండదు మా డాడీయే. ఈ పక్క టీ షర్ట్ వేసుకుని ఉండేది అంగట్లో శివన్న అనమాట. సో మా డాడీ వస్తే ఏదో మాట్లాడుతూ జోకులు వేస్తా అన్నాడు. అట్లా బయలుదేరుతున్నాము. మేము బయలుదేరేసి ఇక్కడ నెల్లూరులో నర్తకి సెంటర్ అని ఉంది, అక్కడ ఆర్ఆర్ ఫ్యామిలీ దాబా అని దాబా ఉంది. ఇది చాలా పీస్ఫుల్గా ఉంటుంది అనమాట లోపల ఫ్యామిలీ రెస్టారెంట్. దైవిష్కి ఇదంటే చాలా ఇష్టము. ఎందుకంటే అక్కడ కూర్చొని వాడు కంఫర్టబుల్గా తినడానికి చాలా ఇష్టం అంట. మామూలుగా దైవిష్కి బయట ఎక్కడైనా చిన్న వాటికి తీసుకెళ్తే అంతగా వాడికి కంఫర్ట్ ఉండదు, నచ్చదు అసలు. ఒక రకంగా పెడుతుంటాడు ఫేసు. ఏమని అడిగితే కూడా మమ్మీ నాకు ఇక్కడ నచ్చలేదు మమ్మీ అంటాడు. ప్రతిసారి ఆర్ఆర్ దాబా ఆర్ఆర్ దాబానే చెప్తాడు. ఎందుకంటే వాడికి అక్కడ కూర్చోడానికి, ఇంకా వాడు చేసే పిచ్చి పనులన్నిటికీ అక్కడ ప్లేస్ ఉంటుంది అనమాట. అట్ the same time బాగుంటుంది అని చెప్పేసి వాడి ఇంట్రెస్ట్ అక్కడ వెళ్ళడానికి. సో ఇంకా నేను నాని అందరం ఇక్కడికి ఎందుకు వచ్చాము అని అంటే, ఇవాళ నాని బర్త్డే అనమాట. సో అంతగా ఏం మేము సెలబ్రేట్ చేసుకోలేదు. ఏదో చాలా ప్లాన్స్ అనుకున్నాము, బట్ అన్ఎక్స్పెక్టెడ్లీ అనుకున్నవన్నీ అవ్వలేదు. అందుకనే దైవిష్కి మాత్రం ఇట్లా తీసుకెళ్తామని చెప్పాము. ఇది కూడా వద్దని ఆగిపోవాల్సింది, ఇంకా దైవిష్ వదలడు కదా, సో తన కోసం అనేసి బయలుదేరాము. ఇంకా అక్కడికి వెళ్ళేసి మేమంతా కూర్చొని ఆర్డర్ పెట్టుకొని వెయిట్ చేస్తున్నాం అనమాట. ఈలోపు నాని వీడియో తీస్తున్నాడు పాప ఆడుతూ ఉంటే. అట్లా చెప్తూ ఉన్నాను, ఇక్కడికి వచ్చాను ఇట్లా వచ్చాము అని చెప్పేసి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా ఉన్నాను. మా పాపను చూడండి, తీసుకురాక తీసుకురాక బయటికి తీసుకుని వచ్చేసరికి మొత్తం దాందే అన్నట్టుగా తిరుగుతూ ఉంది, ఆ పక్క నుంచి ఈ పక్కకి. బాగా ఎంజాయ్ చేస్తూ ఉంది. అంటే మామూలుగా బయటికి తీసుకెళ్ళడం చాలా రేర్ అనమాట. తిరుమల తర్వాత బయటికి తీసుకొచ్చింది ఇప్పుడే. మేము ఆర్డర్ చేసుకున్న ఫుడ్ వచ్చేసింది, అదే చూపిస్తున్నాడు నాని మీకు.
అసలు తినడానికి అవ్వనీయటం లేదు. ప్లేట్ లాగేస్తుంది అనమాట మొత్తం కింద పడేయడానికి. దైవిష్ తినేయడం తొందరగా అయిపోవడంతో మా టేబుల్ పక్కనే ఖాళీగా టేబుల్ ఉండేసరికి పాపని నేను చూసుకుంటాను ఇవ్వండి మమ్మీ అని చెప్పేసి అక్కడ కూర్చోబెట్టుకున్నాడు అనమాట. వాళ్ళిద్దరు ఆడుకుంటా ఉన్నారు. దైవిష్ మమ్మీ నాది అయిపోయింది నేను చూసుకుంటానని చెప్పి పాపని చూసుకుంటున్నాడు. నన్ను నువ్వు డాడీ తినండి అని చెప్పి మాకు చెప్తూ ఉన్నాడు అనమాట. సో అయినా నానికి కొంచెం టెన్షనే పడేస్తాడేమోననేసి. సో ఇంకా తినడం అయితే అయిపోయింది. మేము బయటకు వచ్చేసాం. ఇంకా ఇటు నుంచి నేరుగా ఇంకా వెళ్ళిపోదాం అని చెప్పి చూపిస్తా ఉన్నాడు అనమాట. బయటకు వచ్చేసామనేసి. దైవిష్ మమ్మీ ఇక్కడ నుంచి బయటకు వెళ్దాం మమ్మీ, ఎక్కడికైనా వెళ్దాం మమ్మీ అని ఇంకా అక్కడ అడుగుతా ఉన్నాడు. అప్పటికే టైం వచ్చేసి 9:40 9:50 అయిపోయింది. ఇంకొద్దు నాన్న పాపను పెట్టుకున్నాం ఇంటికి వెళ్ళాలని నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను దైవిష్కి. దైవిష్కి నాని చెప్తూ ఉన్నాడు, అరే ఇంతకు ముందు మనం ముగ్గురమే కాబట్టి తిరగొచ్చు, బట్ పాపని ఈ టైంలో తిప్పడం కరెక్ట్ కాదు అని చెప్పేసి దైవిష్కి నాని ఎక్స్ప్లెయిన్ చేస్తా ఉన్నాడు. ఓకే, thank you అందరికీ. ఇప్పటి వరకు వీడియో చూసారంటే మీకు నచ్చే ఉంటుంది. సో ప్రతి ఒక్కరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో వచ్చేస్తాయి. Okay, bye friends.